నమస్తే, నేను నాగశ్రీ, నాగశ్రీ డైరీస్కి స్వాగతం. మాధురితో కలిసి నేను బనారస్కి వచ్చానండి. మాధురితోటి నేను జైపూర్కి వెళ్ళాను. అలాగే కోట, అక్కడ మనకి ఎలా జరీ కోట తయారవుతుంది ఇవన్నీ కూడా మీకు చూపించాను. ఎందుకంటే చీర యొక్క మేకింగ్ అనేది నాకు చాలా ఇంట్రెస్ట్, అవి నేను మీకు చూపిస్తూ వస్తున్నాను. ఇంకా కలకత్తా అయితే మార్కెట్ ఎలా ఉంటుంది అనేది కూడా మీకు చూపించాను. ఇప్పుడు ప్రజెంట్ బెనారస్లో ఉన్నాను. బెనారస్లో తను పర్చేస్కి వచ్చింది. ఇంటికి వెళ్ళాక ఎలాగో నేనే చేయాలి వీడియో, అదేదో ఇక్కడే చేసేస్తే బాగుంటుంది అనిపించిందండి. అంటే తను సెలెక్టివ్గా తీసుకుంటుంది. అంటే ఏదో ఊరికే తెచ్చేసాము బెనారస్ నుంచి అమ్మేయాలి అన్నట్టు కాకుండా సెలెక్టివ్గా కొన్ని కొన్ని తెచ్చిస్తూ ఉంటుంది. అందులో చాలా మంచి కలెక్షన్ ఉంది. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే వెంటనే వాళ్ళు తీసుకోవడానికి బాగుంటుంది కదా, సో అందుకోసం అని చెప్పి చూపిస్తున్నాము.
అంతే. అవును మేడం.
ఏమేమి తీసుకుంటున్నావు నువ్వు?
ఇది వచ్చేసి Banarasi raw silk madam.
Raw silk.
ఇది డయబుల్ ఫ్యాబ్రిక్. ఇది మనకి వైట్ ఇలా వస్తుంది. మనం కస్టమర్ ఏ కలర్ అయితే ఆ కలర్ ఇది కస్టమైజ్ చేస్తాం. ఇలా నచ్చిన కలర్ డిజైన్ సెలెక్ట్ చేసుకోవచ్చు.
అచ్చా, మనకు నచ్చిన కలరు డిజైన్ సెలెక్ట్ చేసుకుంటే
ఇందులో ఒక 4 మోటివ్స్ ఉన్నాయి రా సిల్క్. ఎవరైనా కస్టమర్స్ అడిగితే మనం వాట్సాప్లో డిజైన్స్ పంపిస్తాము. కలర్ చాయిస్ వాళ్ళ ఇష్టం.
అదండి.
డయబుల్ డై అయ్యాక ఇలా వస్తుంది.
ఇది మనకి ఇప్పుడు నేను కట్టుకున్న చీర సేమ్ అదే చూసారు కదా. మీరు నమ్మరు, ఎర్లీ మార్నింగ్ నేను 5:30కి చీర కట్టాను. ఇప్పుడు టైం 8 అవుతుంది. మాకు నైట్ 11కి ఫ్లైట్. డే అంతా తిరిగేస్తున్నాను ఈ చీరతోటి. ఆ స్వెట్టింగ్ ఉంటుంది, చిరాకు అయినా కూడా ఎంతో కంఫర్ట్గా ఉందండి.
అవును మ్యామ్.
బెస్ట్ ఫ్యాబ్రిక్, ముఖ్యంగా మిడిల్ ఏజ్ వాళ్ళకి చాలా చాలా బెస్ట్ శారీ. నా దగ్గర ఇవి 3 ఉన్నాయి, మళ్ళీ అమ్మాయి దగ్గర ఇంకొకటి కొంటున్నాను. నేను తీసుకుందాం అనుకున్న చీర ఇదండి. నేను మీకు చూపిస్తాను నేను తీసుకునే చీర కూడా. ఇప్పుడు ఏంటంటే ఇలా వైట్ ఉన్నాయి, ఆ అమ్మాయి ఆల్రెడీ ఆర్డర్ పెడుతోంది. మీకు ఈలోగా ఏదైనా నేను వీడియో రిలీజ్ చేసేస్తాను కాబట్టి మీరు డిజైన్లు కావాలంటే దీన్ని మీకు వాట్సాప్లో పంపిస్తుంది. మీరు ఏం చేస్తారంటే దీని కలర్ చాయిస్ మీరు చెప్పచ్చు, చెప్తే నువ్వు డై చేయించి ఇచ్చేస్తావు.
డయబుల్ ఉంటుంది అంతే మ్యామ్.
మరి ఇంకేమండి, ఎంత బాగున్నాయి శారీస్, బెస్ట్ క్వాలిటీ.
యా, ఏ కలర్ అయినా చేయొచ్చు.
ఈ అమ్మాయి రెగ్యులర్గా ఇక్కడే ఈ స్టోర్లోనే తీసుకుంటుంది. ఈ స్టోర్కి మీరు హోల్సేల్ వాళ్ళు మాత్రమే కనెక్ట్ అవ్వాలి, రీటైల్గా ఇవ్వరు. అందుకే నేనేం డీటెయిల్స్ ఇవ్వట్లేదు. ఇందులో కావాలంటే నచ్చిన కలర్ కదా, చాలా బాగుంది శారీ. ఇవి ఇప్పుడు ప్రస్తుతం ట్రెండింగ్.
ఇవన్నీ డిజైన్స్
ఇంకో విషయం ఏంటి తెలుసా, ఇవి 13,000 నుంచి 16 అట్లా ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రైస్ ఉన్నాయి. కానీ మనకి మాధురి దగ్గర మీరు ఊహించినంత తక్కువ ధరకు వస్తుందండి. ఆ అమ్మాయి ఎక్కువ లాభం వేసుకుంది, రేపు పొద్దున అమ్మేవాళ్ళు తిట్టుకోకండి, ఇక నేనేం చేయలేను. మన సబ్స్క్రైబర్లకి ఒక బెస్ట్ శారీ బెస్ట్ ప్రైస్లో రావడం అనేది నాకు చాలా సంతోషమే. ఇవి ఆల్రెడీ ఇప్పుడు ఈ అమ్మాయి దగ్గర దగ్గర దగ్గరగా ఒక 20 శారీస్ రెడీగా ఉన్నాయి. ఈ వైట్కి కలర్ మీరు చెప్పుకోవచ్చు, అంతేనా?
కస్టమైజ్ చేసుకోవచ్చు మ్యామ్.
అదే నువ్వు అడిగిన కలర్ ఇవి ఇవ్వగలుగుతావు.
ఇది చేయించవచ్చు. ఇవి
లేదు అంటే ఇదిగో ఇది ఒక కలర్ రెడీగా ఉందండి, పట్టుకో, మీకు కావాలంటే తీసేసుకోవచ్చు.
ఇలా
ఇది నేను ఆల్రెడీ సెలెక్ట్ చేసేసుకున్నాను. ఇంకా ఏమైనా కలర్ చూడనా అని చూస్తున్నాను, కాకపోతే ఎక్కువ వీళ్ళ దగ్గర వైటే ఉంటుందట. తర్వాత మనం టైప్ చేయాలి.
డై చేస్తాం మేము, ఎప్పుడూ అలాగే చెప్తాం మ్యామ్.
ఇది ఒక కలర్ ఉందండి, మీకు కావాలంటే వెంటనే మీరు ఆర్డర్ పెట్టుకోవచ్చు. ధర మాత్రం మీరు చూసిన చోట అన్నింటికంటే కూడా చాలా చాలా తక్కువ, అంతే. ఇంకా అంత మించి నేను రివీల్ చేయలేను. ఇది ఒక శారీ అండి. నెక్స్ట్ ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం. వీడియోని మీరు స్కిప్ చేయకుండా, మీరు చాలా బాగున్నాయి శారీస్. ఆ అబ్బాయి చక్కగా చూపిస్తానంటున్నాడు, ఒక్కొక్కటి ఇట్లా పెడుతున్నా చూసుకోండి. మీకు నచ్చింది ఏదైనా ఉంటే మీరు తీసేసుకోవచ్చు. ప్రజెంట్ అయితే ఉన్నాయి. ఇది ఒకటి ఉంది. ఇంకా మిగతా ఏంటంటే ఈ వైట్ మీద మీకు నచ్చిన కలర్ని వాళ్ళు డై చేస్తారు.
డై చేసుకోవచ్చు. Yeah, dyeable
ఓకేనా? నెక్స్ట్ ఫ్యాబ్రిక్లోకి వెళ్దాం. ప్యూర్ రా సిల్క్. నేను జూట్ పట్టు అంటూ ఉంటాను. మీకు ఎలా కావాలంటే అలా మీరు రంగు చెప్పండి, చక్కగా అమ్మాయి తెప్పించిస్తుంది. నెక్స్ట్ అమ్మా, మామూలుగా లేవండి టస్సర్ జార్జెట్, అసలు సూపర్ శారీస్, క్వాలిటీ అద్భుతమే నిజంగా.
tussar georgettes ma'am. ఇవి ఇప్పుడు మార్కెట్లో బాగా ట్రెండింగ్ ఉన్నాయి మ్యామ్.
అసలు ఇవిలా ఎందుకున్నాయంటే మగ్గం మించి రాబట్టిదేమో కదా.
ఇది రా ఇప్పుడే వచ్చాయి లూమ్స్ పై నుంచి. ఇవి మనకు ఫినిషింగ్ చేసి మనం చెప్పిన కలర్ డై చేసి పంపిస్తారు.
ఇదైతే అసలు మొత్తం జామ్దాని వీవింగ్ తోటి మునియా బోర్డర్ తోటి సూపర్ ఉందండి శారీ కదా.
మంచి టస్సర్ జార్జెట్ మ్యామ్. మనకైతే మార్కెట్లో 40 అబోవ్ ఉంటాయి, డౌటే లేదు.
అంతే, తక్కువలో అన్నది రాదండి. ఇదేమో మనకి కొంచెం లైట్ టిష్యూ యాడ్ అవుతుంది.
రావు ఇవి.
నేను
ఇది ఇందులో మనకి టిష్యూ ఉంది మ్యామ్.
అచ్చా, ఇది టిష్యూ యాడ్ అవుతుంది, మొత్తం వీవింగ్ అంతా కూడా హ్యాండ్ ఓవింగ్, అదే అంతే హ్యాండ్ ఓవెనే కదా అంతా కూడా.
ఇది టిష్యూ, టిష్యూ టస్సర్ జార్జెట్. ఇది మొత్తం ఇది హ్యాండ్లూమ్ హ్యాండ్ ఓవెన్ మ్యామ్ ఇదంతా.
బ్యూటిఫుల్ శారీ అండి, ప్యూర్ టస్సర్ జార్జెట్ అంతే కదా,
ఇది కూడా డయబుల్ ఫ్యాబ్రిక్
టైబుల్. ఇప్పుడు ఇవి కూడా మీకు అన్ని ఒకటి ఒకటి ఇట్లా దగ్గర తీసుకో. మీకు ఇవి కూడా ఏంటంటే ఇదే కలర్లో ఉండవండి, ఇది రా మెటీరియల్ అనమాట. ఫ్యాబ్రిక్ చూడండి ఎంత బాగుందో అసలు. నేనైతే బాగా ఇంప్రెస్ అయిపోయాను, ఒకటి కొనుక్కుందాం అని కూడా డిసైడ్ అయిపోయాను మాధురి దగ్గర. ఇన్స్టాల్మెంట్లో అడిగానండి, డబ్బులు లేవు.
మేడం.
ఇది కూడా చాలా బాగుంది. టస్సర్ జార్జెట్ నా దగ్గర కూడా లేదు, కానీ క్వాలిటీ అద్భుతమైన క్వాలిటీ.
ఇది కూడా చాలా బాగుంది మ్యామ్ డిజైన్.
ఇప్పుడు ఇవి మనం నచ్చిన కలర్కి వెళ్ళొచ్చు,
నచ్చిన కలర్ డై చేసిస్తారు మ్యామ్.
దయచేసి ఇస్తారు. ఇప్పుడు ఇది మేము రా మెటీరియల్ చూపిస్తున్నామంటే ఇందులో ఏంటంటే మీరు నచ్చిన కలర్, మీరు మాధురికి మీకు కావాల్సిన కలర్ చెప్తే తను చక్కగా చేయించి తెప్పిస్తుంది. మీరు కొత్త ఒక 2 వీక్స్ వెయిట్ చేయాల్సి ఉంటుంది అంతే కదా.
అంతే.
ఇవన్నీ pure tussar georgette saris, raw material అండి ఇదంతా కూడా మనకు.
ఇది ఒక డిజైన్
ఇంకా 2 డిజైన్స్ ఉన్నాయి, రెండు కూడా అందుకో. ఇందులో మీకు ఏదైనా నచ్చితే కనుక మీరు స్క్రీన్ షాట్ తీసుకుని మీరు కావాలంటే ఇలా తీసేసుకోవచ్చు.
భయ్యా, అనిల్ భయ్యా. ఇలా కూడా వేసుకోవచ్చు మ్యామ్. మనము ఇప్పుడు అనుకుంటున్నాం కదా, ఈ రా కలర్కి ఎల్లో బ్లౌజ్ కానీ పింక్ బ్లౌజ్ కానీ వేసుకుంటే అసలు హైలైట్ అవుతారు.
ఎక్కడికో వెళ్ళిపోతుంది కదా.
అసలు ఈవినింగ్ పార్టీస్కి అట్లా వేసుకుంటే ఇవి చాలా.
సూపర్. దీని మీద పర్ల్స్ వేసుకున్నామంటే ఇంకా అసలు ఏది వద్దని, లేదంటే డైమండ్ జ్యువెలరీ
ఇప్పుడు మనం కింద పైతని చూసాం చూసారా మేడం, ఇది ఇప్పుడు చూసారా, ఇది యాజ్ it is. మనం ఈ బ్లౌజ్ కానీ కాపర్ సల్ఫేట్ బ్లూ కానీ ఇది కానీ వేసుకొని వెళ్ళిపోతే గ్రాండ్గా ఉంటుంది.
అదిరిపోతుందండి. ఇంకా ఇదే కలర్ ఇలాగే వెళ్ళొచ్చు మీరు, దీన్ని మళ్ళీ డై చేయటం కంటే కూడా.
ఇలాగే వెళ్ళొచ్చు.
నెక్స్ట్ ఇది ఒకసారి మీకు కావాలంటే ఇలా తీసుకోవచ్చు కలర్, లేదంటే మీకు నచ్చిన కలర్ చెప్తే చేసేస్తారు.
ఇది ఒక డిజైన్ చేయించుకోవచ్చు మ్యామ్.
నెక్స్ట్ వెరైటీలో కూడా వెళ్దాం. మీకు షాప్ కొద్దిగా బిజీగా ఉంది కాబట్టి నేను కొద్ది కొద్దిగానే చూపిస్తున్నాను, తను పర్చేస్ చేసినవి మాత్రమే చూపిస్తున్నాను మీకు. నెక్స్ట్
ఇది కొత్త fabric ma'am, crepe georgette.
Crepe georgette ఎంత బాగుందో శారీ కదా, చాలా బాగుందండి.
చాలా బాగుంటుంది. Yeah ma'am,
ఇది కూడా మనకి ఫినిషింగ్ అయ్యి వస్తుంది, ప్యూర్ జార్జెట్లో crepe georgette.
crepe Georgettes ma'am. ఇవి బ్లౌజ్ ఇంత రిచ్గా వచ్చింది.
Blouse కూడా ఎంత బాగుందో, బా రిచ్గా బ్లౌజ్ వచ్చింది.
ఇది
ఇది కూడా మంచి పార్టీ వేర్ శారీ అండి, చాలా బాగుంది.
శారీ కూడా చాలా బాగుంటుంది మ్యామ్. ఇది
ఇది కూడా డైబుల్ మనకు.
డయబుల్, ఏవి డయబుల్ మిలేగానా భయ్యా?
అచ్చా
డయబుల్. ఇది కూడా ఏ కలర్ అయినా చేయించుకోవచ్చు మ్యామ్.
అచ్చా
ప్రెసెంట్ అయితే 3 కలర్స్ ఉన్నాయి, గ్రీన్, పింక్,
అచ్చా. క్వాలిటీ అయితే మాత్రం అద్భుతం అండి, ఇంక అసలు చాలా బాగున్నాయి క్వాలిటీ. మీరు ప్యూర్ వెరైటీ కోరుకుంటే మాత్రం మీరు మాధురికి కాల్ చేసుకుని మీకు నచ్చినవి మీరు తెప్పించుకోవచ్చు.
ఇది బ్లాక్.
ఇవి మాత్రమేనే కాదు, ఇంకా కావాలన్నా కూడా తనైతే వీటిలో ఇవి సెలెక్ట్ చేసుకుంది మొత్తం ఇవన్నీ కూడా.
అంటే నేను వచ్చి 10 డేస్ అయింది కదండి మ్యామ్. లాస్ట్ టైం డబల్ కథ అవి తీసుకెళ్ళాను ఆల్రెడీ, వీటి కోసం మళ్ళీ అంతే.
అవును అవును, మళ్ళీ రావడం జరిగింది. తనతో పాటు నేను కూడా వచ్చేసాను. బెనారస్లో చీరలు ఎలా ఉంటాయో మీకు చూపించేద్దామని. ఇందులో ఏది నచ్చినా కూడా మీరు ఆన్లైన్ ద్వారా కూడా ఆర్డర్ పెట్టుకోవచ్చు. ఇంకా మిగిలిన వివరాలన్నీ మీరు మాధురిని అడగచ్చు. మరి ఈ వీడియో కనుక మీకు నచ్చేస్తే లైక్ చేసి షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ స్టోర్కి సంబంధించిన వివరాలు కూడా నేను ఒక రీల్ చేశాను, అందులో నేను నెంబర్ ఇస్తాను కాబట్టి వీళ్ళ దగ్గరికి మాత్రం శారీ బిజినెస్ వాళ్ళు మాత్రమే కనెక్ట్ అవ్వండి. వాళ్ళు నిర్మోహమాటంగా చెప్పేశారు, 1-2 చీరలకి వాళ్ళని విసిగించద్దు, ఫోన్ చేయొద్దు, తీయట్లేదని మళ్ళీ మీరు నాకు కంప్లైంట్ చేయొద్దు. ఓన్లీ శారీ బిజినెస్ వాళ్ళు ప్యూర్ కావాలి మాకు, ఇలా మంచి వెరైటీలో బెస్ట్ క్వాలిటీ కావాలి అనుకునేవారు సంప్రదించవచ్చు.
అంతే.
ఇంకెవరో చీరలు కావాలంటే మాధురిని మీరు అడగచ్చు. Thank you so much అండి.